గండేపల్లి మండలం మురారి తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఈనాడు గ్రూప్స్ అధినేత రామోజీరావు చిత్రపటం వద్ద నివాళులర్పించిన తెలుగుదేశం పార్టీ యువనేత మురారి గ్రామ ఉప సర్పంచ్ జాస్తి వసంత్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయన జీవితం ఒక ప్రభంజనం, ఆయన కలం విప్లవ కెరటం. ఈనాడు గ్రూపుల అధినేత చెరుకూరి రామోజీరావు మరణంతో తెలుగు జాతి ఒక మహోన్నత దిగ్గజాన్ని కోల్పోయింది అని వసంత్ అన్నారు. పట్టుదల, దృఢదీక్ష, మనో నిబ్బరంతో సామాన్య స్థితి నుంచి అసామాన్య స్థితికి ఎదిగిన ఆయన జీవితం ఒక వ్యక్తిత్వ వికాస గ్రంథం, భావితరాలకు మార్గదర్శకం. పత్రికా రంగం చరిత్రలో ఈనాడు పత్రిక, ఈటీవీ ఒక సంచలనం. సినీ రంగ చరిత్రలో రామోజీ ఫిలిం సిటీ ఒక అద్భుతం. వ్యాపార రంగంలో మార్గదర్శి చిట్ ఫండ్, ప్రియా పచ్చళ్ళు, ఆయన ఏది చేపట్టినా బంగారమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఉప్పెన సమయంలో దివిసీమ దీనగాథలను లోకానికి చాటి చెప్పి ఈనాడు సహాయ నిధి ద్వారా మూడు లక్షల డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు సేకరించి పాలకాయ తిప్పలో నూట పన్నెండు ఇల్లు, కృష్ణాపురంలో ఇరవై రెండు ఇల్లు రామకృష్ణ మిషన్ ద్వారా నిర్మించారని వసంత్ అన్నారు.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, జోహార్ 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 జోహార్.
అమర్ రహే రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు. మన తెలుగు రాష్ట్రాలకి పెద్ద దిక్కైనటువంటి ఈనాడు, ఈటీవీ అధినేత, రామోజీ ఫిలిమ్స్ అధినేత అయినటువంటి రామోజీరావు గారు మన మధ్య నుంచి వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన విషయం. మన తెలుగు జాతికి పేరు తెచ్చినటువంటి వ్యక్తి మన రామోజీరావు గారు. మన రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాలకే కాకుండా దేశంలోనే, ప్రపంచవ్యాప్తంగానే తెలుగు రా తెలుగుని మంచి కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి తెలుగు బిడ్డ పెద్దలు గౌరవనీయులు రామోజీరావు గారు ఈ చనిపోవడం చాలా బాధాకరం. ఈరోజు ఈయన ఈ రోజు ఈ పరిస్థితి వస్తుందని ఎవరు ఊహించినటువంటి పరిస్థితి. ఆయన మన మధ్య లేనప్పటికీ కూడా ఆయన ఈరోజు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి మనసారా మన మురారి తెలుగుదేశం పార్టీ తరఫున, మురారి గ్రామ ప్రజల తరఫున, పెద్దల తరఫున హృదయపూర్వక ఆయనకి జోహార్లు తెలియజేస్తున్నాం. జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు, అమర్ రహే రామోజీరావు, అమర్ రహే రామోజీరావు.
జోహార్ జోహార్ జోహార్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.